దేవుని ఘనమైన నామమునకు మహిమ కలుగునుగాక. దేవుడు మనకు మరి యొక్క ఉపవాస ప్రార్థన దినాన్ని ఇచ్చినందుకు దేవునికి వందనాలు. మరి ఆన్లైన్లో వచ్చేసినటువంటి దేవుని బిడ్డలకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. ఈ సమయంలో చదువుకున్నటువంటి లేఖన భాగము ఇస్రాయేల్ ప్రజల రాజైన హిజ్కియా తన జీవితకాలంలో ఒక గొప్ప ప్రార్థనా పరుడుగా ఉన్నట్లుగా మనం చూస్తాం. ఇక్కడ ఇశ్రాయేలు ప్రజలు మోషే ధర్మశాస్త్ర ప్రకారంగా ఆ పద్ధతులను ఆచరించకుండా, తమ్ము తాము ప్రతిష్ఠించుకోకుండా, పవిత్రపరచుకోకుండా ఈ పస్కా బలి ఆ యొక్క ప్రక్రియలో వాళ్ళు పాల్గొని వారు చేసిన ఆ తప్పిదాన్ని బట్టి దేవుని కోపం వారి మీదకి రాకుండా దయగలిగినటువంటి రాజు హిజ్కియా దేవునికి ప్రార్థన చేసి వారి పాపములు క్షమించమని ప్రార్థన చేయగా దేవుడు హిజ్కియా ప్రార్థన విని ఆ జనులందరినీ మరి స్వస్థపరిచినట్లుగా మనం ఇక్కడ చూస్తాం. దేవుని ఉగ్రత నుంచి కాపాడినట్లుగా మనం ఇక్కడ చూస్తాం. ఎలాగంటే హిజ్కియాలో ఉన్నటువంటి గొప్ప లక్షణం, యుద్ధం చేయాల్సి వచ్చినప్పుడు కూడా దేవుని ప్రార్థన చేశాడు. ప్రజలకు వారి తప్పిదాల నుంచి, దేవుని ఉగ్రత నుంచి తప్పించడానికి కూడా ప్రార్థన చేశాడు. అదేవిధంగా తనకు అనారోగ్య పరిస్థితులు, మరణకరమైనటువంటి పరిస్థితులు వచ్చినప్పుడు కూడా దేవునికి ప్రార్థన చేశాడు. అంటే ఒక రాజులో ఉన్నటువంటి గొప్ప లక్షణాలు మనం గమనించినప్పుడు హిజ్కియా లాంటి ప్రార్థనా పరత్వం మనం కలిగి ఉండాలి. చాలామంది రాజులు వారి యొక్క పరిపాలనలో ప్రార్థించేవారిని, భక్తి చేసేవారిని, పనిచేసేవారిని నియమించుకుంటారు. వారు మాత్రము నిశ్చింతగా కూర్చుంటారు. నా కొరకు ప్రార్థన చేయని చాలామంది అడుగుతున్నట్లుగా రాజు కూడా దేశక్షేమం కొరకు, నా కొరకు, పరిపాలన కొరకు మీరంతా ప్రార్థన చేయండి అని యాజకులకు, లేవీయులకు, ఇంకా భక్తి పరులు ఎవరైనా ఉంటే వారికి వారు పురమాయిస్తారు తప్ప వారేం చేయరు. కానీ ఇశ్రాయేలు రాజులలో ఎంతమందిని మనం చూసినా హిజ్కియా రాజు లాంటి రాజు లేడని మనం ముక్తపదంగా చెప్పవచ్చు, కంఠపదంగా చెప్పవచ్చు. కనుక మరి హిజ్కియా రాజులో ఉన్నంత గొప్ప లక్షణం ఈనాడు మనకు కూడా ఆదర్శనీయం. ఏ సమస్య ఉన్నా, ఎట్టి పరిస్థితులున్నా, అది సొంత పరిస్థితి కావచ్చు, ఇతరుల పరిస్థితి కావచ్చు, సంఘ పరిస్థితులే కావచ్చు, ఎవరైనా ఇబ్బందులో ఉన్నప్పుడు మనకు తెలిస్తే వెంటనే మనము వారి గురించి ప్రార్థన చేయాలనేటువంటి ఒక గొప్ప ప్రోత్సాహకరమైన సంఘటన హిజ్కియా ద్వారా మనం తెలుసుకుంటున్నాం. కనుక ప్రియమైన దేవుని ప్రజలారా, మనము హిజ్కియా వలె ఈ లోకంలో దేవుని కొరకు ప్రయాణం చేసే వారంగా, ప్రార్థించే వారంగా, దేవునికి దగ్గరగా జీవించే వారంగా ఉండడానికి ప్రభు మనకు సహాయం చేయునుగాక. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.